సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. ప్రభువా, నేనేమి చేయవలెను? అపోస్తుల కార్యములు 22:10. చాలామంది పిల్లలు మిఠాయిలు మరేమైనా కావలసినప్పుడు తండ్రి యొద్దకు వెలుదురు. కానీ తండ్రి నీకేమైనా సహాయము చేయవలెనా అని ఎన్నడూనూ చెప్పరు. అట్లు చెప్పువారు బహు కొద్దిమంది. కొందరు తల్లిదండ్రులను చూచి మీరు విశ్రాంతి తీసుకొనండి, పని అంతయు మేము చేసేదము అని చెప్పెదరు. ఇది సరైన విధానము. ప్రభువా, నిన్నెలాగూ సంతోషపరచగలను? ఏ విధంగా నేను మిమ్మును సంతోషపరచగలను? మీకు ఆదరణ నెమ్మది నేనెట్లు కలుగజేయగలను అని నీవు అడిగెదవా? ఈ విధముగా అడుగువారికి ఆయన జవాబిచ్చును. బేతనీయులో తనకు ఆదరణ, విశ్రాంతి, తృప్తి కలుగుజేసిన వారితో మాట్లాడినట్లు మనతో కూడా మాట్లాడును. దేవునికి లోబడి ఉండుట ఎంతో ఆశ్చర్యకరమైన విషయము. ఆయన చిత్తమును మనము నెరవేర్చినప్పుడు మనం అడుగక మునిపే ఏ ప్రయత్నము చేయకుండగానే మనకు సహాయపడి మన ప్రతి అవసరమును తీర్చును.